ఒడుగుల కార్యక్రమం అనేది ఇది ముస్లిం ఆచారం అని చాలా మందికి ఒక అవగాహన ఉంది. కాబట్టి ఇది సైంటిఫిక్గా ఒక ముస్లిం ఆచారమే కాదు, ఇది ఒక సైంటిఫిక్గా ప్రతి ఒక్క హిందూ ముస్లిం పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం. ఏదైతే మనం ఈ కత్నా అయితే ఒడుగలైతే మనం చేయించుకుంటున్నామో, సుంతి అనేది ఏదైతే చేయించుకుంటున్నామో, అక్కడ కల్చరు అనేది ఉదయించుకోకుండా, కల్చర్ అనేది పుట్టుకోకుండా దాన్ని పైన ఉన్నటువంటి చర్మాన్ని తొలగించడం అనేది దీన్ని ఖత్నా అంటాం మామూలుగా సహజంగా. ఈ ఖత్నా చేయడం వల్ల గర్భాశయ రోగాల నుంచి కూడా రేపటి పెళ్ళైన తర్వాత గర్భాశయ రోగాల నుంచి కూడా బారి నుంచి తప్పించవచ్చు. అదే కాకుండా HIV అంట, సుఖ రోగాలు, ఎటువంటి రోగాల నుంచి కూడా ఈ సుంతి చేయడం వల్ల మనం బయటపడచ్చని కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఒక హిందూ ముస్లిం అనే తారతమ్యం లేకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇప్పుడు ఈరోజు ఎంతోమంది డయాబెటిక్తో నా దగ్గర వస్తున్నారు. అటువంటి వయసు కలిగిన వాళ్ళు సుమారుగా 20 ఏండ్ల నుంచి 30 ఏండ్లు, 40 ఏండ్లు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఈ ఆపరేషన్ చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ దీన్ని ఒక సైంటిఫిక్గా ఆలోచన చేయండి, ముందుకు నడవండి. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని సుప్రదం చేస్తూ ఉన్నాం.